నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Telangana మాజీ ముఖ్యమంత్రి brs పార్టీ అధ్యక్షులు కెసిఆర్ గారు తన కుమార్తె అయినటువంటి కల్వకుట్ల kavitha గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఎందుకంటే ఆమె ఇచ్చినటువంటి స్టేట్మెంటు పార్టీకి నష్టం కలిగిస్తుంది, పార్టీ నియమాలకు విరుద్ధంగా ఆమె ప్రవర్తిస్తుంది కాబట్టి ఆమె మీద తీసుకున్న చర్యలలో భాగంగా పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. కెసిఆర్ గారు తన కుమార్తె అయినటువంటి kavitha గారిని సస్పెండ్ చేయడం వల్ల ఒక గొప్ప సందేశం ఇచ్చారు పార్టీకి. ఎందుకంటే పార్టీ నియమాలను ఎవరైనా ఉల్లంఘించినా, పార్టీకి ఏ విధమైన నష్టం కలిగించినా, ఇబ్బంది కలిగించినా ఎటువంటి వారినైనా ఉపేక్షించేది లేదు. ఎంతటి వారినైనా, తన సొంత వారైనా బయటి వారైనా, ఎటువంటి నాయకులైనా సరే, ఎంత పేరు ప్రఖ్యాత ఉన్న నాయకులైనా సరే చర్య తీసుకుంటాం, పార్టీని సస్పెండ్ చేస్తామని గొప్ప సంకేతంగా మనం చూడవచ్చు. నిజంగా kavitha గారిని సస్పెండ్ చేయడం కెసిఆర్ గారికి చాలా బాధాకరమైన విషయమే. అయినా పార్టీ కోసము అటువంటి నిర్ణయం తీసుకోవడంలో తప్పులేదేమో అనిపిస్తుంది కొంతమందికి, టీఆర్ఎస్ పార్టీ నాయకులకి. అందుకే దానిని సమర్థిస్తూ ఎంతోమంది ట్వీట్లు పెట్టారు. అసలు kavitha గారిని సస్పెండ్ చేయడానికి గల కారణం ఏంటి? కాళేశ్వరం ప్రాజెక్టు. ఈ కాళేశ్వరం అనే ప్రాజెక్టు కెసిఆర్ గారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి, ఆయన ఇష్టపడి వేగంగా నిర్మించినటువంటి ప్రాజెక్టు. తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయటానికి, సమృద్ధిగా పాడి పంటలను పెంపొందించడానికి, తెలంగాణ ప్రజల యొక్క జీవన ప్రమాణాలను బాగు చేయటానికి, అందులో భాగంగా ఆయన కలలుగన్నటువంటి గొప్ప ప్రాజెక్టు కాళేశ్వరం. ఆయన అనుకున్నట్టుగానే ఆయనే ప్రారంభించి, ఆయనే శంకుస్థాపన చేసి ఆయనే ప్రారంభించినటువంటి ప్రాజెక్టు కాళేశ్వరం. అది కొంతకాలం వరకు ఆయనకు పెద్ద క్రేజ్నే తెచ్చిపెట్టింది. లిఫ్ట్ ఇరిగేషన్, ఎత్తిపోతల పథకం. కానీ దురదృష్టవశాత్తు భారీగా వచ్చినటువంటి వరదల్లో మేడిగడ్డలో 3 పిల్లర్స్ డ్యామేజ్ జరగటం జరిగింది. అనుకోని విధంగా 3 పిల్లర్స్ డ్యామేజ్ జరిగినాయి. అదే సమయంలో అనుకోకుండా జరిగినటువంటి తెలంగాణ అసెంబ్లీకి జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. అంటే brs పార్టీ ఓటమి పాలైంది. దాన్ని అవకాశంగా తీసుకున్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ నాయకులు రేవంత్ రెడ్డి గారు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఎంక్వైరీ కమిటీని వేశారు. ఎంక్వైరీ కమిటీ అందరినీ విచారించి ఒక రిపోర్టును తయారు చేసి ప్రభుత్వానికి సబ్మిట్ చేసింది.
ప్రభుత్వానికి సబ్మిట్ చేసినటువంటి ఆ ప్రాజెక్టును, ఆ రిపోర్టును తెలంగాణ అసెంబ్లీలో ప్రవేశపెట్టి చర్చకు పెట్టారు. ఆ చర్చ సందర్భంగా ప్రభుత్వం విమర్శించడము, ప్రతిపక్షం సమర్థించుకోవడం అనేకం జరుగుతూ ఉంటాయి. అంటే ఆ రిపోర్టును సమర్థిస్తూ ప్రభుత్వము, ఆ రిపోర్టుని వ్యతిరేకిస్తూ brs పార్టీ, ప్రతిపక్ష పార్టీ వాదోపవాదనలు. అది brs తరపున హరీష్ రావు గారు, అప్పటి ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు గారు, ఆయన brs పార్టీలో కీలక నేత కాబట్టి ఆయనే తన వాగ్దాటిని, వాక్చాతుర్యాన్ని అసెంబ్లీలో వినిపించారు. ఈ సందర్భంగా ఇదే సమయంలో అమెరికాలో ఉన్నటువంటి కల్వకుంట్ల kavitha గారు హైదరాబాద్కు వచ్చిన వెంటనే చర్చ జరిగిన తర్వాత ఏం చేశారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సిబిఐకి అప్పగించారు. సిబిఐకి విచారణ చేయమని ఆదేశం ఇచ్చారు. సిబిఐ ఈ కేసును టేకప్ చేస్తుందా లేదా అనేది తర్వాత తెలుస్తుంది. కానీ సిబిఐకి ఇవ్వటం వల్ల kavitha గారు బాధ కలిగిందంటే, ఎందుకంటే తన తండ్రి అయినటువంటి కెసిఆర్ గారు ఒక గొప్ప నాయకుడు, అటువంటి గొప్ప నాయకుడి మీద సిబిఐకి ఎంక్వైరీకి ఆదేశిస్తారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు? రేవంత్ రెడ్డి గారి స్థాయి ఎంత, కెసిఆర్ గారి స్థాయి ఎంత? అంత పెద్ద నాయకుడి మీద సిబిఐకి ఎంక్వైరీకి ఆదేశించడం నాకు చాలా బాధాకరంగా ఉందని ప్రకటిస్తూనే ఆమె ఇచ్చినటువంటి స్టేట్మెంటు, మరి నిజంగా తండ్రి గారైనటువంటి కెసిఆర్ గారి మీద అంత ప్రేమ ఉంటే ఆమె ఇచ్చిన స్టేట్మెంట్ ఆ విధంగా లేదు. ఏమన్నారు ఆమె మాటల్లో? కాళేశ్వరం అంశంలో హరీష్ సంతోష్రావుల పాత్ర అంటే ఇందులో ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది అని kavitha గారు తన నోటి స్వయంగా ఆమె ప్రకటించారు. అవినీతి జరగడానికి గల కారకులు ఎవరంట? ఫస్ట్ ఇరిగేషన్ మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావు గారు, మళ్ళీ తర్వాత సంతోష్ రావు గారు. వీరిద్దరి పాత్ర ఏముంది? వీరిద్దరే ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి చేశారని. వీరిద్దరు చేసినటువంటి అవినీతి వల్ల తన తండ్రి గారైనటువంటి కెసిఆర్ గారికి అవినీతి మచ్చ అంటుకుంది. అంటే కాళేశ్వరం ప్రాజెక్టులో కెసిఆర్ గారికి అత్యంత ఇష్టంగా కట్టినటువంటి ప్రాజెక్టులో అవినీతి జరిగింది అని. అంటే ఇంకా ముఖ్యమంత్రి తెలంగాణ ప్రభుత్వం సిబిఐకి ఇవ్వకముందే, సిబిఐ టేకప్ చేయకముందే అవినీతి జరిగిందని brs పార్టీలో ఒక కీలక స్థానంలో ఉన్నటువంటి కెసిఆర్ గారి కుమార్తె అయినటువంటి kavitha గారు అలా స్టేట్మెంట్ ఎలాగిస్తారు? నిజ నిర్ధారణ ఎలా చేసేస్తారు? మరి అటువంటి స్టేట్మెంట్ మరి పార్టీకి నష్టం కలిగిస్తుందా, లాభం చేస్తుందా? లేదా కెసిఆర్ గారి యొక్క డ్యామేజ్ చేస్తుందా, లేదా ఆయన ఖ్యాతిని పెంచుతుందా? అవినీతి జరిగింది అని చెబితే కెసిఆర్ గారు నిర్మించిన ప్రాజెక్ట్ అవినీతి జరిగిందంటే హరీష్ రావు గారికో సంతోష్ రావు గారికో డ్యామేజ్ జరగదు. అది స్వయంగా ఆనాటి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి కెసిఆర్ గారే డ్యామేజ్ జరుగుతుంది. మరి ఆమె కావాలని చెప్పారా, లేకపోతే మరి ఎందుకు చెప్పారు, ఏ ఉద్దేశంతో చెప్పారో తెలియదు. కానీ ఎంతో ప్రేమ ఉన్నట్టుగా, తండ్రి గారి మీద ప్రేమ ఉన్నట్టుగానే చెబుతూ ఎంత డ్యామేజ్ చేయాలో అంత డ్యామేజ్ కెసిఆర్ గారికి చేసేసారు. ఆమె చేస్తూ అవినీతి జరిగిందని చెప్పడం వల్ల, ఆమె ఇచ్చినటువంటి స్టేట్మెంట్ వల్ల brs పార్టీకి నష్టం జరుగుతుంది. రాబోయే స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా నష్టం జరుగుతుంది. నష్టం జరిగినా పర్వాలేదు, పార్టీ ఉంటే ఎంత, ఉండకపోతే ఎంత, పార్టీ ఉంటే ఎంత, ఉండకపోతే ఎంత, నా తండ్రి కెసిఆర్ గారే నాకు ముఖ్యం అని అన్నారు. కానీ ఆమె మాటల్లోనే కెసిఆర్ గారు గొప్ప నాయకుడు అయినప్పుడు ఆయన అంత గొప్ప నాయకుడు ఎలా అయ్యారు? ఇప్పటి brs పార్టీ, ఆనాటి టీఆర్ఎస్ పార్టీ. టీఆర్ఎస్ పార్టీని కెసిఆర్ గారు స్థాపించి తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసినటువంటి పార్టీ టీఆర్ఎస్ పార్టీ. ఆ టీఆర్ఎస్ పార్టీ ఉండటం వల్ల ప్రజల యొక్క సహకారంతో ఆయన చేసినటువంటి పోరాట పటిమ ఫలితంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. అంటే తెలంగాణ పార్టీ ఏర్పడడానికి గల కారణం కెసిఆర్ గారు అయినప్పటికీ కూడా ఆయన స్థాపించినటువంటి పార్టీయే ముఖ్య భూమిక పోషించింది. ఆ టీఆర్ఎస్ పార్టీయే మళ్ళీ తెలంగాణలో కెసిఆర్ గారు ముఖ్యమంత్రిగా అవటానికి కూడా కారణమైంది టీఆర్ఎస్ పార్టీయే, మొట్టమొదటి ముఖ్యమంత్రిగా అయింది. అంటే ఆ పార్టీ లేకపోతే తెలంగాణ వచ్చేది కాదు. ఆ పార్టీ లేకపోతే కెసిఆర్ గారు ముఖ్యమంత్రి అయ్యేవారా, అంత గొప్ప నాయకుడు అయ్యేవారా? ఇప్పుడు brs పార్టీగా మార్చారు. రెండుసార్లు ఈ రాష్ట్రాన్ని తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అయ్యారు అంటే కెసిఆర్ గారు brs పార్టీ ప్రధాన కారణం. మరి అటువంటి పార్టీ వల్ల కెసిఆర్ గారు పెద్ద నాయకుడు అయ్యారు. ఆయనకి రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా అంత పేరు ప్రఖ్యాతలు రావడానికి కారణమైనటువంటి పార్టీని ఉంటే ఎంత లేకపోతే ఎంత అంత చులకనగా మాట్లాడేస్తే అంతే కెసిఆర్ గారు కదా. అది ఎంత జరిగే డ్యామేజ్ ఎవరికి? కెసిఆర్ గారికి. పార్టీ లేకపోతే కెసిఆర్ గారు ఉండరు కదా. మరి పరోక్షంగా చెప్తున్నారా, ప్రత్యక్షంగా చెప్తున్నారా?
ద్వేషభావంతో చెప్తున్నారు ఎవరికైనా అర్థమవుతుంది. అందువల్ల తక్షణ కర్తవ్యంగా కెసిఆర్ గారికి తన పుత్రిక అనేటువంటి తన కుమార్తెను kavitha గారి మీద చర్యలు తీసుకోవడం బాధాకరమైన క్లిష్టమైన సమస్య అయినా కూడా పార్టీ శ్రేయస్సు గురించి, పార్టీ శ్రేయస్సు భవిష్యత్తు గురించి, తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు గురించి తన పార్టీని కాపాడుకోవటంలో భాగంగానే తన కుమార్తె అయినటువంటి kavitha గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం కారణమై ఉండొచ్చు. ఆ kavitha గారిని సస్పెండ్ చేయటం వల్ల కెసిఆర్ గారు పార్టీకి ఎవరు ఎంత మంచి నాయకులైనా సరే నష్టం కలిగించినా, పార్టీ నియమాలను ఉల్లంఘించినా ఎవరిని ఉపేక్షించరు, అందరి మీద చర్యలు తీసుకోవడానికి ఆయన వెనకంజ వేయరు అని ఒక గొప్ప సంకేతాన్ని ఇచ్చినట్టుగా కూడా భావించవచ్చు kavitha గారిని సస్పెండ్ చేయటం వల్ల. అంటే రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల్లో kavitha గారు చేసినటువంటి స్టేట్మెంట్ వల్ల నిజంగా పార్టీకి నష్టం జరుగుతుందా, లేదా కెసిఆర్ గారు తీసుకున్నటువంటి చర్యల వల్ల డ్యామేజ్ జరగకుండా brs పార్టీకి మరింత లాభపడి ప్రజల అభిమానాన్ని పొందగలిగి మళ్ళీ తిరిగి అధికారంలో రావడానికి ఉపయోగపడుతుందా, వచ్చే రోజుల్లో కాలం నిర్ణయిస్తుంది. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu.